Montha తుఫాన్ మరికొన్ని గంటల్లోనే తీరాన్ని తాకబోతోంది. నేరుగా సముద్రం నుంచి భూభాగాన్ని చేరే సమయంలో తీవ్రమైన ప్రభావం చూపబోతోంది. దాదాపుగా తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి అనే అంచనా ఉంది. దానికి తగ్గట్టుగా గడిచిన నాలుగైదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ప్రభుత్వం అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న చాలామందిని సురక్షిత ప్రాంతాలకి తరలించారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ సురక్షితమైన ప్రాంతాలకి తరలించే కార్యక్రమం సాగించారు. ఇంతకీ మరి తుఫాన్ నేరుగా తీరాన్ని తాకడం అంటే ఏంటి? ఎందుకని తీరాన్ని తాకడం గురించి అంతగా ఆందోళన చెందుతున్నారు అన్నది చాలా చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. తుఫాన్ తీరాన్ని తాకడం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తుఫాన్, ఇది లైవ్ పిక్. ఇప్పుడు మనం మొంథా తుఫాన్కి సంబంధించినటువంటి అప్డేట్ చూస్తున్నాం. మీరు ఎవరైనా చూడొచ్చు. ఈ తుఫాన్ లైవ్లో మీకు windy dot com, W I N D Y dot com అనేది మీరు క్లిక్ చేస్తే ఎవరికైనా ఈ తుఫాన్ లైవ్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ తుఫాన్ మచిలీపట్నానికి, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మచిలీపట్నానికి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అదే కాకినాడకి రెండు వందల డెబ్బై ఐదు రెండు వందల ఎనభై కిలోమీటర్ల మధ్యలో చేరువుగా వస్తోంది. ఇక విశాఖపట్నానికి మూడు వందల కిలోమీటర్ల సుమారు దూరంలో ఈ తుఫాను కనిపిస్తుంది. అంటే తుఫాను కేంద్ర స్థానం నుంచి తీరంలోని ఆయా ప్రాంతాలకి ఎంతెంత దూరం ఉన్నది అనేది లెక్కేసి ఎంత ప్రాంతంలో ఉంది అన్నది చెప్తూ ఉంటారు. ఈ తుఫాను ఇప్పుడు గంటకి పదిహేడు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో భూభాగం వైపు దూసుకొస్తుంది. సహజంగా తుఫాన్లు సముద్రంలో ఏర్పడిన తర్వాత అవి భూభాగం మీదకి వస్తాయి. కొన్ని తుఫాన్లు తీవ్ర తుఫాన్లుగా కూడా మారుతాయి. మరికొన్ని తుఫాన్లు సముద్రంలోనే బలహీనపడి వాయుగుండంగా, అల్పపీడనంగా ఇలా భూభాగాన్ని తాకే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇది అల్పపీడనంగా ఏర్పడి వాయుగుండంగా మారి ఆ తర్వాత తీవ్ర వాయుగుండం నుంచి ఇప్పుడు తుఫానుగా మారింది. తీరం తాకే సమయానికి తీవ్ర తుఫానుగా మారుతుంది అన్నది వాతావరణ శాఖ అంచనా. తీవ్ర తుఫానుగా మారి తీరాన్ని తాకితే ఎక్కడ తాకొచ్చు అన్న దాని మీద కూడా రెండు రోజులుగా చాలా పెద్ద చర్చ సాగుతుంది. తొలుత ఇది కాకినాడ సమీపంలో తీరాన్ని తాకొచ్చు అని భావించారు. కాకినాడ సమీపంలో అంటే కాకినాడ తుని మధ్యలోనా, కాకినాడ యానాం మధ్యలోనా అన్నట్టుగా చాలా అంచనాలు వినిపించాయి. కానీ ఇప్పుడు తాజాగా అది Machilipatnam సమీపానికి చేరువవుతున్నటువంటి తరుణంలో ఇది Machilipatnam Kakinada మధ్యలో తీరాన్ని తాకొచ్చు అని భావిస్తున్నారు. దాదాపుగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, మొగల్తూరు ప్రాంతాల్లో ఎక్కడైనా తీరాన్ని తాకొచ్చు అనే అంచనా, అభిప్రాయం ఇప్పుడు అధికార యంత్రాంగం నుంచి వినిపిస్తుంది. అయితే ఇది తీరాన్ని తుఫాన్ చేరువయ్యే కొద్దీ వేగం అవుతుంది, దిశ మార్చుకుంటుంది, ఇతర అనేక రకాలుగా పరిణమిస్తుంది. అయితే ఇంతకీ తీరాన్ని తాకడం అంటే ఏంటి అంటే ఇది తుఫాన్ కేంద్రం, అంటే సైక్లోన్ సెంటర్ అంటారు దీన్ని. ఈ సైక్లోన్ సెంటర్ నుంచి నేరుగా ఇది వచ్చి ఈ తీరాన్ని, ఈ భూభాగాన్ని ఎక్కడ తాకినా అది తీరాన్ని తాకడం అన్నట్టుగా లెక్కిస్తారు. తీరాన్ని తాకడాన్ని ఎందుకు ప్రధానంగా పరిగణిస్తారు అంటే తీరాన్ని తాకే సమయంలో తుఫాన్ ఏదైనా బీభత్సం సృష్టిస్తుంది, అనేక రకాలుగా విధ్వంసానికి కారణమవుతుంది. ఈదురుగాలుల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. తీవ్ర తుఫాన్ అంటే వంద కిలోమీటర్లుగా గంటకి గాలులు వేగంతో వీయొచ్చు అని చెప్తున్నారు. ఇక మరొక పెను తుఫాన్లుగా కూడా మారినప్పుడు అది నూట యాభై కిలోమీటర్ల పైబడినటువంటి వేగంతో కూడా గాలులు వీచే ప్రమాదాలు ఉంటాయి. అట్లా ఆ తుఫాన్ తీరాన్ని తాకేటువంటి ప్రమాదంలో సుమారుగా ఒక నలభై యాభై కిలోమీటర్ల రేడియేషన్లో చాలా పెద్ద విధ్వంసానికి కారణమవుతుంది. ఆ సమ ఆ సమయంలో చెట్లు విరిగిపోతాయి, అదేవిధంగా కరెంటు స్తంభాలు నేలకూలతాయి, కొన్ని చోట్ల టవర్లు కూడా నేలమట్టమైపోయే ప్రమాదం ఉంటుంది, పూరిళ్ళు అయితే లేచిపోయే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది, భవనాలు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. అంతటి తీవ్రమైనటువంటి తాకిడి తుఫాన్ తీరాన్ని తాకే సమయంలో ఉంటుంది. అందుకనే తుఫాన్ ఎక్కడ తీరాన్ని తాకుతుంది అన్న దాని మీద విస్తృతమైనటువంటి చర్చ సాగుతుంది. ఆ తుఫాన్ తీరం తాకేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కాకినాడ యానాం మధ్యలో అయితే కొంత సురక్షితమైనటువంటి ప్రాంతంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతంలో మడ అడవులు ఉన్నాయి. మడ అడవులు అంటే కాకినాడకు ఒక పెట్టని గోడగా భావిస్తారు. అది చాలా వరకు కాపాడుతుంది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో పెథాయి తుఫాన్ని కూడా అట్లానే ఆ కాకినాడని గట్టెక్కించింది. సో ఇప్పుడు కూడా ఈ తుఫాన్ తొలుత కాకినాడ సమీపంలో అంటే మడ అడవుల మీదుగా తీరాన్ని దాటితే పెద్దగా పెను నష్టం ఉండకపోవచ్చు అన్నట్టుగా భావించారు. కానీ ఇప్పుడు అది దిశ మార్చుకుని మచిలీపట్నం వైపు దూసుకొస్తున్నటువంటి తరుణంలో ఇది మచిలీపట్నానికి ప్రస్తుతం రెండు వందల కిలోమీటర్ల సుమారు దూరంలో కేంద్రీకృతమై ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎప్పుడైనా ఇది తీరాన్ని తాకొచ్చు అన్నట్టుగా మనం భావించాలి. ఇప్పుడు ఇది తీరాన్ని తాకడానికి అంటే మచిలీపట్నం ప్రాంతంలో ఇది తీరాన్ని తాకడానికి దాదాపుగా ఇంకా పది గంటల నుంచి పదిహేను గంటల సమయం పట్టొచ్చు అని భావిస్తున్నారు. ఎందుకంటే గంటకే పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ల వేగం అంటే ఇప్పుడు ఇంకా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఇంకా పది నుంచి పదిహేను గంటల సమయం పట్టొచ్చు అన్నట్టుగా భావిస్తున్నారు. అంటే ఇరవై ఎనిమిదో తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత తీరాన్ని తాకబోతుంది. ఇంకా ఏమైనా వేగవంతంగా అయితే అర్ధరాత్రి సమయానికి తీరాన్ని తాకొచ్చు. కాబట్టి ఆ తీరాన్ని తాకే సమయంలో, ఆ తీరాన్ని తాకే ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వన్స్ తుఫాను తీరాన్ని తాకిన తర్వాత, అంటే ఈ తుఫాను కేంద్రం తీరాన్ని తాకిన తర్వాత మొత్తం తుఫాన్ అంతా తీరం దాటేది కూడా చాలా కీలకం. తీరాన్ని తాకినప్పటి నుంచి దాటేటంత వరకు దాని తాకిడి చాలా తీవ్రంగా ఉంటుందన్నట్టు. సో వన్స్ ఇది తీరాన్ని తాకి ఇది తీరాన్ని దాటేసి, అంటే దీని తాకిడి అంతా తీరాన్ని దాటేస్తే అప్పుడు తుఫాను బలహీనపడడం అనేది మొదలవుతుంది. ఆ తుఫాను తీరాన్ని తాకి తీరాన్ని దాటేసిన తర్వాత వాయుగుండంగాను, ఆ తర్వాత అల్పపీడనంగాను భూభాగం మీదుగా పయనిస్తుంది, క్రమంగా బలహీనపడుతుంది. ఆ ప్రాంతంలో తుఫాన్ తాకినప్పుడు భారీ వర్షాలు, ఈదురు గాలులు, ఇతర అనేక రకాల విపత్తులు సంభవించేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకే తుఫాన్ తీరాన్ని తాకే ప్రాంతాన్ని చాలా చాలా కీలకంగా భావిస్తారు. ఆ ప్రాంతంలో అధికార యంత్రాంగం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటుంది. దానికి తగ్గట్టుగా ప్రజలందరినీ అప్రమత్తం చేయడానికి పూనుకుంటుంది అన్నట్టు. ఇది తుఫాన్ తీరం తాకడం, దాని ప్రభావం, తీరం దాటడం, దాని తాలూకా బలహీనపడినటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి అన్న దాని మీద పూర్తి స్థాయి వివరణ. ఇక తుఫాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much for watching.